Hey guys, welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి మనం చికెన్ సండే కదా, ఈరోజు వచ్చేసి మనం చికెన్ చేసుకుంటున్నాం. అయితే ఈరోజు వచ్చేసి మా అమ్మమ్మ కూడా వచ్చేసి వచ్చినుండే. అయితే తనతో చికెన్ ఎలా వెంకటి కాలం పాతకాలంలో ఎలా చేసుకునేదో చికెను ఈ వీడియోలో మీకు చూపిస్తా. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకుంటున్నాము. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకుంటున్నాము. అది వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉంచి మీకు అంతా కలుపుకోవాలి. కలుపుకుంటే అనేది మొత్తం కలర్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మన చికెన్. ఇది వచ్చేసి మొత్తం కొత్తిమీర అవన్నీ వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి చికెన్ వేసుకుంటున్నాము. చికెన్ అనేది మొత్తం వాటర్ లేకుండా మొత్తం పిండేసుకుంటుంది మా అమ్మమ్మ. అయితే తను ఇంకటి కాలం పాతకాలంలో ఎలా చేసుకున్నదో అలా అని చెప్పి మా అమ్మమ్మతో ట్రై మా అమ్మమ్మతో చేపిస్తున్నా. ఇప్పుడు వచ్చేసి మొత్తం మనము స్పైసీ అవన్నీ వేసుకుంటున్నాం కదా. అయితే ఇప్పుడు మా అమ్మమ్మ స్పైసీ లేకుండా ఓన్లీ ఇంత ముందుకు పాతకాలంలో ఎలా చేసుకున్నదో ఇప్పుడు చేసి మా అమ్మ చేస్తుంది. మనం మీరు కూడా చేయాల చేసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసి మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు వస్తే ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ వేసుకున్నాము. మొత్తం మొత్తం వేసుకున్న తర్వాత ఆనియన్స్, అల్లం పేస్ట్, పసుపు వేసుకున్నాం కదా. అదంతా చికెన్కి కలిసే కలవ కలిసేలాగా కలుపుకుంటున్నాము మొత్తం. ఇప్పుడు వచ్చేసి మొత్తం కలుపుకు కలిపేస్తుంది మా అమ్మమ్మ. ఎందుకంటే మా అమ్మమ్మ వారు వాయిస్ ఓవర్ ఇయ్య ఇయ్యట్లే అని అనుకోకండి. అయితే తను కొంచెం సిగ్గుపడుతుంది అలా అని చెప్పి వచ్చేసి మనం ఇది కొబ్బరి లడ్డూలు చేస్తుండే మా అమ్మమ్మ. ఇది వచ్చేసి మన కొత్తిమీర. ఇది వచ్చేసి ఇది అంతా చికెన్లో వాటర్ వేడిగా చేసుకున్న తర్వాత ఇవన్నీ ఉడకనికే అని కొత్తగా ఏదో స్టైల్ అని చెప్పింది మా అమ్మమ్మ. అయితే దాంట్లో వేడి వాటర్ పోస్తే చికెన్ అనేది బాగా ఉడుకుతుందంట. అయితే చికెన్లోకి వచ్చేసి మనం టమా టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేసుకుంటున్నాము. దాంట్లో వేడిగానికే వాటర్ పెట్టింది మా అమ్మమ్మ. దాంట్లో పెడితే వాటర్ అనేది వేడి అయిన తర్వాత చికెన్లో వేసుకుంటే చ మంచిగా ఉంటుందంట. ఇప్పుడు వచ్చేసి మనము చికెన్ కారం పొడి వేసుకుంటున్నాము. మనకు సరిపడేంత కారం పొడి వేసుకున్నాము. అయితే ఇప్పుడు వచ్చేసి నా దాంట్లో వేడి వాటర్ పెట్టిందని చెప్పాగా, ఆ వేడి వాటర్ దీంట్లో చికెన్లో పోసింది. ఎందుకంటే చికెన్లో అంట వేడి వాటర్ పోస్తే చికెన్ అనేది ఉడకడం తొందరగా ఉడుకు ఉడుకుతుందంట. అలా అని చెప్పి మా అమ్మమ్మ వేడి వాటర్ దాంట్లో పెట్టినుండే. ఇప్పుడు వచ్చేసి మా అల్లుడు కూడా వచ్చేసి తాతమ్మ తాతమ్మ నేను కూడా చేసే చికెన్ అని చెప్పి వచ్చి సతాయిస్తుండు. ఇది వచ్చేసి మన చికెన్ రెడీ అవుతుంది. అయితే మా అల్లుడు వచ్చేసి కొడుతుండు మా అమ్మమ్మని, నేను చేసే చికెన్ అని చెప్పి. తను వచ్చేసి మా చెల్లి వాళ్ళ కొడుకు. ఇప్పుడు వచ్చేసి మన చికెన్ దాంట్లో సరిపడే కొబ్బరి పొడి వేసుకుంటున్నాము. ఉప్పు కారం వేసుకున్నాం ముందుగల. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పొడి వేస్తుంది మా అమ్మమ్మ.
ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే మసాలాలు ఎక్కువ తింటున్నాం కాబట్టి ఇది వచ్చేసి ఆర్గానిక్, మనము ఇంట్లో కొబ్బరి పొడి అయినా కారం. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా వేసుకుంది. కొత్తిమీర పుదీనా రెండు వేసుకుంది. అవి వేసుకున్న తర్వాత కొంచెం వామ్లో పెట్టింది. ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మా అమ్మమ్మ ఇందాక వచ్చేసిన ఆనియన్స్ స్పైసీ కోసం దాంట్లో గ్రే గ్రేవీ అనేది బాగుండాలని చెప్పి ఆనియన్స్ మిక్సీలో వేసుకుంది, వేసాది. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ధనియాల పొడి అని చెప్పి ఇప్పుడు వచ్చేసి మన చికెన్ అనేది రెడీ.